Dharmavaram Prohibition and Excise Inspector అయిన నేను రేపటితో మద్యం దుకాణాలకు సంబంధించి గడువు ముగియబడుతుంది. ప్రతి ఒక్కరూ ఆశావాహులు ఎటువంటి భయాందోళనలకు లోను కాకుండా, అపోహలు లోను కాకుండా స్వచ్ఛందంగా ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ పద్ధతిలో మద్యం 20 షాపులకు సంబంధించి దరఖాస్తులు స్వీకరించబడుతుంది. ప్రతి ఒక్కరు కూడా రాజకీయ నాయకుల చెప్తున్నారు అనే అపోహలు నమ్మవద్దు. పారదర్శకంగా లక్కీ డ్రా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో సాయి ఆరామం ఫంక్షన్ హాల్లో 11వ తేదీ తీయబడుతుంది.
ఉదయం.
ఉదయం 8 గంటలకు లక్కీ డ్రా తీయబడుతుంది. ఎవరైనా ఆ టయానికి ఈ అప్లికెంట్ రాకోకుండా ఉన్నా కూడా ఆథరైజ్డ్ పర్సన్ పంపించినా కూడా సరిపోతుంది. ప్రతి ఒక్కరూ ఎటువంటి అపోహలకు లోను కాకుండా ఈ దరఖాస్తులు చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.